Hi friends, welcome back to our channel Mammu shorts అండి. ఈరోజు అయితే పూర్వకాలం తవ్విన బావిని అయితే మీకు చూపించడానికి వచ్చానండి. చాలా పాతదనమాట. మొత్తం ఈ కిందంతా పగిలిపోయింది. నేను ఆశు వచ్చాము. హాయ్ చెప్పు ఆశు. హాయ్ ఫ్రెండ్స్ అని మాటలు ఇప్పుడిప్పుడే క్లారిటీగా వస్తున్నాయండి. మొత్తం ఇదంతా పాడైపోయింది. ఏంటంటే ఇది పూర్వకాలం తవ్వారు, వాటర్ ఎవరు యూజ్ చేయట్లేదండి. చూడండి, వాటర్ అయితే ఉన్నాయి కానీ ఎవరు యూజ్ చేయట్లేదండి. బోర్లు అవి లేని టైంలోన చూపిస్తానమ్మా. ఓకే చూపిస్తాను డాడీ. వాటర్ ఎవరు వాడట్లేదండి. పూర్వకాలం బావిలు మాత్రమే యూజ్ చేసేవాళ్ళు కదా. చూపిస్తాను, చూపించమని ఊరికే గోల పెట్టేస్తున్నాడు. బోర్ బావిలు మాత్రమే యూజ్ చేసేవాళ్ళండి బోర్స్ లేని టైంలోన. ఇప్పుడైతే ఇది ఎవరు యూజ్ చేయట్లేదు, అందుకే క్లోజ్ చేసేసారు. చెత్త చెదారంతా నిండిపోయింది. ఇది ఇంటికి పక్కనే ఉందన్నమాట. చూడండి ఏ విధంగా ఉందో. Okay friends, bye.